హలో అండి, welcome to Amma channel.
A వీడియోని.
ఏం లేదు, Dragon Fort తోటకొచ్చాను. ఎప్పటి నుంచో ఇక్కడ వీడియో తీద్దామని కోరిక.
ఏంటి?
అయితే చూడండి, కాయలు అయితే చాలా బాగున్నాయి.
ఏంటి?
ఆ తోటలోకి రానిస్తారో లేదో అనుకున్నా, కానీ ఏమనలేదు, రానిచ్చారు. చాలా ఉన్నాయి కాయలు అయితే. పండిన కాయలు అయితే ప్రతిదీ చూశాను, కాయలు చాలా బాగున్నాయి. అక్కడక్కడ చిన్న సైజు కాయలే ఉన్నాయి. అన్నీ కోసారు, పెద్ద పెద్ద కాయలన్నీ కోసి అమ్ముతున్నారు.
కాయలన్నీ కోసి అమ్ముతున్నారు.
అయితే బాగున్నాయి కాయలు అయితే. పెద్ద సైజు కాయలు అయితే మొత్తం రెండు వందలు అంట కేజీ. అయితే చిన్న సైజు కాయలు మూడు వస్తున్నాయి, నూట యాభై రూపాయలు అంట త్రీ కాయలు అయితే. కానీ తోటలో మాత్రం కాయలతో చాలా బాగుంది తోట అయితే. నాకు చాలా నచ్చింది Dragon Fort తోట. కాయలు బాగున్నాయి. ఈ పంట ఎక్కడి నుంచి తెచ్చేసారో కానీ మనకు దగ్గరలో బాగానే వేశారు. మొత్తానికి రైతుకైతే మంచి లాభాలు ఉంటాయి ఈ పంట వల్ల. ఎందుకంటే పద్దాక వ్యవసాయం చే ఒక ట్రిప్ వేస్తే లాభమే, ప్రతిదీ మొక్కతో ప్రతిదీ కొమ్మ కాడ నుంచి లాభమే, చిన్న కాయ కూడా లాభమే, ప్రతిదీ లాభమే.
మళ్ళా
ఇక్కడ అమ్ముతున్నారు తాతయ్య, అమ్మమ్మ వాళ్ళు అన్ని కుప్ప పోసుకొని అమ్ముతున్నారు. వీళ్ళు అమ్ముతున్నారు తోట చూస్తున్నారు కదా. నేనైతే ఒక కేజీ తీసుకున్నాను.